సింహరాశి 2024 సంవత్సరం జూన్ నెలలో సింహరాశి వారికి గ్రహ స్థితిగతులను అనుసరించి గోచార రీత్యా ఎలా ఉండబోతుంది, వారికి లభించే శుభాశుభ ఫలితాలు, గ్రహదోష నివారణకై వారు ఎటువంటి పరిహారాలను చేసుకుంటే మంచిది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. గ్రహ స్థితిగతులను అనుసరించి గోచార రీత్యా జూన్ నెలలో సింహరాశి వారికి దశమమందు గురువు, సప్తమమందు శని భగవానుడు, అష్టమమందు రాహువు, ద్వితీయ స్థానమందు కేతువు, భాగ్యమందు కుజుడు, దశమ మరియు ఏకాదశ స్థానాల్లో రవి, బుధ, శుక్రగ్రహాల సంచారం జరుగుతుంది. గోచార రీత్యా జూన్ నెలలో సింహరాశి వారికి సాధారణ పరిస్థితులే ఉంటాయని చెప్పొచ్చు. ఆర్థికంగా మిశ్రమ ఫలితాలు ఉంటాయని చెప్పొచ్చు. ఈ నెల ప్రథమార్థంలో పరిస్థితులు అంతగా అనుకూలించవు. అయినప్పటికీ ద్వితీయార్థంలో పరిస్థితులు అన్నింటా మెరుగుపడే సూచనలు ఉన్నాయి. భార్యాభర్తల మధ్య మాట పట్టింపులు, అవగాహన లోపించటము, గొడవల వలన గృహంలో ఇబ్బందికరమైన వాతావరణం ఉంటుంది. ఉద్యోగస్తులకు పని ఒత్తిడి, మానసిక ఒత్తిడి ప్రథమార్థంలో బాగా ఉన్నప్పటికీ ద్వితీయార్థంలో వాటిని అధిగమించే సూచనలు ఉన్నాయి. ఉద్యోగపరంగా పూర్వము వీరికి ఉన్నటువంటి సమస్యలన్నీ తొలగిపోతాయి. వ్యాపారస్తులకు బాగుంటుంది. వ్యాపారస్తులు క్రయ విక్రయాలలో మంచి లాభాలను చూస్తారు. కళారంగంలో స్థిరపడిన వివిధ రకాల కళాకారులకు వారు కోరుకున్న విధంగా మంచి అవకాశాలు లభించటమే కాక మంచి గుర్తింపును, వారి కష్టానికి తగిన ప్రతిఫలాన్ని, అలాగే ఆర్థికంగా బలపడతారు. వ్యవసాయదారులకు బాగుంటుంది. పంటల మీద రాబడి ఆశాజనకంగా ఉంటుంది. ఆర్థికాభివృద్ధిని చూస్తారు. రుణాల నుండి విముక్తి లభిస్తుంది. విద్యార్థులకు ఈ నెల అంతగా అనుకూలించే పరిస్థితులు ఉండవనే చెప్పొచ్చు. భూముల మీద పెట్టుబడులు లాభాలను తెచ్చిపెడతాయి. డబ్బు ఇచ్చిపుచ్చుకునే విషయాల్లో మోసపోయే సూచనలు ఉన్నాయి కాబట్టి ఈ విషయంలో జాగ్రత్త పడటం మంచిది. బిజినెస్ పార్ట్నర్స్తో విభేదాలు, గొడవలు, మాట పట్టింపులు ఉండే సూచనలు ఉన్నాయి. ఈ విషయంలో సామరస్యంగా చర్చించుకొని ముందుకు సాగాల్సి ఉంటుంది. అష్టమ రాహువు కారణంగా అనారోగ్య సమస్యలు, వాహన ప్రమాదాలు సంభవించే సూచనలు ఉన్నాయి. దూర ప్రయాణాలను సాధ్యమైనంత వరకు వాయిదా వేసుకుంటే మంచిది. సమయానుకూలంగా తిండి, నిద్ర ఉండేలా చూసుకోండి. ఈ నెల ద్వితీయార్థంలో లాభంలో రవి, బుధ, శుక్రగ్రహాల సంచార కారణంగా యోగదాయకమైన ఫలితాలే ఉంటాయని చెప్పొచ్చు. అనవసరమైన ఖర్చులను సాధ్యమైనంత వరకు నియంత్రించుకుంటే మంచిది. గ్రహదోష నివారణకై సింహరాశి వారు చేయవలసిందల్లా గురుస్తోత్ర పారాయణము, దుర్గాదేవి ఆరాధన, మినుములను శనగలను తగిన దక్షిణతో దానంగా సమర్పించడం వలన గ్రహ దోషాల నుండి కొంతవరకు ఉపశమనం లభించటమే కాక మంచి ఫలితాలను కూడా పొందగలుగుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరికొన్ని మంచి వీడియోస్ కోసం Telugu Tabloids ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.